గత 15 రోజుల నుంచి వెళ్ళి నిరంతరంగా షేక్పేట్ డివిజన్లో ప్రచారం చేస్తూ ఉన్నాం. షేక్పేట్ డివిజన్ కాంగ్రెస్ కార్యకర్తలతో పాటు మా ప్రాంతం జగిత్యాల జిల్లా కోరుట్ల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా వారి ఉత్సాహం చూపించేటందుకు స్వచ్ఛందంగా కోరుట్ల నియోజకవర్గంకి వెళ్ళి వచ్చి మరి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేస్తూ ఉన్నారు. అలాగే వరంగల్కి వెళ్ళి కూడా కొండ సురేఖ గారి నాయకత్వంలో అక్కడికి వెళ్ళి కూడా చాలామంది రావడం జరిగింది. కార్పొరేటర్స్ వాళ్ళు కూడా ఈ ప్రాంతంలో పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీ విజయానికి కూడా కృషి చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ గత 3 నెలల నుంచి వెళ్ళి ఈ ప్రాంతంలో మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు శాంక్షన్ చేపించి రోడ్లు దాదాపు 150 కోట్ల రూపాయలతోటి రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, ఎలక్ట్రిసిటీ షిఫ్టింగ్ ఆఫ్ వైర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా గత 2 నెలల నుంచి వెళ్ళి అభివృద్ధి చేయడం జరిగింది. 10 సంవత్సరాల నుంచి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి కూడా ఎలాంటి అభివృద్ధి చేయలేని పరిస్థితిలో ఉండే. మరి ఈరోజు ఈ ప్రాంతానికి చెందిన నవీన్ యాదవ్ ఒక యువకుడు, ఒక బీసీ నాయకుడిగా ఎదుగుతూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. గతంలో కూడా 2 సార్లు పోటీ చేసి అతి తక్కువ ఓట్లతోటి ఓడిపోవడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ అభ్యర్థిగా జూబ్లీ హిల్స్ నుంచి వెళ్ళి పోటీలో ఉన్నారు. మరి ఎక్కడ వెళ్ళినా కూడా తప్పకుండా మేము నవీన్ యాదవ్కు ఓటేసి గెలిపిస్తామని ఒక షేక్పేట్ డివిజనే కాదు, మీరు ఎర్రగడ్డ పోండి, రహమత్పుర వెళ్ళండి, యూసుఫ్ కూడా వెళ్ళండి, అదేవిధంగా వెంగళరావు నగర్ వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళినా కూడా మరి ఇవాళ నవీన్ యాదవ్ ఒక యువ నాయకుడిని మేము గెలిపిస్తామని కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నారు. కాంగ్రెస్ అధికారంలో ఇంకా 3 సంవత్సరాలు ఉంటుంది. దాని తర్వాత కూడా ఇంకా మళ్ళీ 5 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీలో అధికారంలో ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతూ తప్పకుండా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తామని ప్రజలు చెప్తా ఉన్నారు. ఇది నేను చెప్పే మాట కాదు, ప్రజలు చెప్తున్న మాట. ధన్యవాదాలు.